Hello guys, welcome back to HemaPavan channel. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు? సో ఈ వీక్ కూడా నేను వరలక్ష్మి వ్రతం చేసుకోబోతున్నాను అనమాట. అయితే మరీ పెద్దగా కాకుండా నార్మల్గా చేసుకోబోతున్నాను. ఈ వారం కూడా నాకు కుదిరింది. సో మంచి రోజు ఎందుకు వదులుకోవాలని ఈ రోజు కూడా చేసుకుందామని ఇలా పొద్దున్నే మార్నింగ్ లేచి ఇలా చక్కగా రెడీ అయిపోయాను. ఈసారి దేవుడి రూమ్లోనే అమ్మవారిని పూజ చేసుకుంటున్నాను అనమాట. సో బేసిక్గా లాస్ట్ టైము హాల్లో పెట్టుకున్నాను, బట్ ఇప్పుడైతే ఇంకా చిన్నగా కాబట్టి అండ్ లాస్ట్ టైం ఆల్రెడీ చేసుకున్నాను కాబట్టి ఈసారి దేవుడి రూమ్లోనే చేస్తున్నాను. నాకైతే ఒక్కొక్కసారి నా ఫస్ట్ ఇయర్ పెళ్ళైన ఫస్ట్ ఇయర్లో కూడా నేను దేవుడి రూమ్లోనే చేశాను. మళ్ళీ నాకు అది గుర్తొచ్చిందనమాట. సో నాకు ఎంతో ప్రశాంతంగా, నీట్గా, అందంగా అన్ని దేవుళ్ళ మధ్యలో అట్లా చేసుకోవడం అనేది చాలా బాగా నచ్చింది. సో ఇంకా నేనైతే డెకరేషన్ ఇవన్నీ నీట్గా చేసుకుంటున్నాను. అమ్మవారి కలసం అన్నీ ఒక్కొక్కటి వన్ బై వన్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈరోజు August 8 అండి. సో శ్రావణ శుక్రవారం. మళ్ళీ నాకు ఈరోజు ఒక చెప్పాను కదా లాస్ట్ టైము షాపింగ్ వీడియోలో, మాకు ఈరోజు గృహప్రవేశం కూడా ఉందన్నమాట రిలేటివ్స్ది. సో అక్కడికి కూడా వెళ్ళాలి బేసిక్గా. ఇంకా అందుకే పూజ అనేది చాలా ఎర్లీగా స్టార్ట్ చేసేసాను. సో ఈరోజు కూడా మంచి రోజు, కొన్ని టైమింగ్స్ ఉన్నాయి. సో ఆ టైమింగ్స్లోనే చేసుకున్నాను. సో that మేము తొందరగా అక్కడికి వెళ్ళాలి. అండ్ that today నేను వర్కింగ్ ఆల్సో. సో నాకు ఈరోజు ఆఫీస్ కూడా ఉంది. లాస్ట్ వీక్ 2 డేస్ హాలిడేస్ పెట్టాను. సో ఇంకా హాలిడే అయితే ఇప్పుడు తీసుకోలేదు. నేను ఇంకా చిన్నగా స్మాల్గా కంప్లీట్ చేసుకుంటున్నాను వన్ బై వన్ అనేది పండగ. సో that మళ్ళీ మేము టైంకి అన్నీ చేసుకోవాలి కాబట్టి.
సమన్వి, ఏం చేస్తున్నావు? పిచ్చిగా చేయకు సమన్వి.
ఎందుకు?
పువ్వులు ఇవ్వా?
ఏం పువ్వులు?
ఇంకా ఫ్రిడ్జ్లో ఉంటాయి కదా పువ్వులన్నీ ఇవ్వు.
ఐదు ఆకులు ఉన్నాయా నీకు?
ఆ.
సో ఈ విధంగా అమ్మవారిని రెడీ చేసుకొని అమ్మవారి విగ్రహము, అలానే కలసము, ఆ తర్వాత కంకణము, ఆ తర్వాత మన లక్ష్మీ రూపం అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా పూజకి అంటూ అన్నీ కంప్లీట్ చేసేసుకొని పూజ గదిలో. సో ఇప్పుడైతే ఒక ప్రసాదం అయితే నైవేద్యం చేస్తున్నాను. పెసరపప్పు, శనగలు అండ్ పాయసం 3 ప్రసాదాలు నైవేద్యం చేస్తున్నాను. లాస్ట్ టైం ఆల్రెడీ 9 చేశాను. సో ఉన్న టైం లిమిట్లో ఇప్పుడైతే ఈ ఒక్క ప్రసాదం అయితే చేశాను. సో కంప్లీట్గా ఇప్పుడు ఈ ప్రసాదాలు, నైవేద్యాలు, పళ్ళు ఇవన్నీ తీసుకెళ్ళి ఇప్పుడు అమ్మవారికి అయితే సిద్ధం చేసేసాను. ఇప్పుడు చిట్టి తల్లిని ఇంకా రెడీ చేసేస్తున్నాను. వాళ్ళ డాడీ బాగా చేపించేశారు. సో ఇంకా నేను రెడీ చేపించేస్తున్నాను తనని. సో ఇంకా ఆల్ సెట్ అనమాట. ఇంకా చక్కగా ఇంకా దీపారాధన స్టార్ట్ చేశాను. పూజకి అంతా రెడీ చేసుకొని సిద్ధంగా సో కావాల్సినవన్నీ ముందే పెట్టుకొని ఇంకా వ్రతం అయితే స్టార్ట్ చేస్తున్నాను.
ఛార్జింగ్ మోడ్లో ఉన్నప్పుడు ఎట్లనేమో, ఛార్జింగ్ మోడ్లో ఉన్నప్పుడు సౌండ్.
అలా చేయి కడుక్కున్న తర్వాత మళ్ళీ చేయి కడుక్కోవాలి. పునరస్తం ప్రక్షాళయ రెండు అక్షతలు తీసుకుని వాసన చూసి వెనక్కి వేసేయండి. ఉత్తిష్టంతో భూతపిశాచ కర్మ సమాధనే ముక్కుపట్టు ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఉమాపోజ్యోతిరశామృతం బ్రహ్మభూర్భువస్వరో. వదిలేసి మమ్మ అనుకోండి. యజమానస్య ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం సురే స్వావనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ ప్రార్థే శ్రీరంగస్య ఉత్తరప్రదేశే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే శ్రీ వెంకటాచల ఉత్తరప్రదేశే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ నందనామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే శుక్లపక్షే భృగువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రోద్భవస్య. ఇప్పుడు మీ గోత్రము పేరు చెప్పుకోవాలండి. ఆవాల గోత్రోద్భవస్య రవిశంకరనామధేయస్య ధర్మపత్ని సమేతస్య హిమబిందునామదేవస్య సౌభాగ్యవస్య సకుటుంబస్య.
సో ఈ విధంగా ఇప్పుడు గణపతి పూజ అయితే స్టార్ట్ చేసాము.
సార్లు చూపించండి. ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవం యజమానేన ఆయుష్తేజో దధాతి. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ఇలా ఉద్ధరణతో నీళ్లు చూపించి వేరే పాత్రలో విడిచిపెట్టి హారతిని స్వామికి అద్దండి. శ్రీ మహాగణాధిపతి దేవత ఆనందకర్పూర దివ్యమంగళ దివ్య నీరాజనం సమర్పయామి. మీరందరూ కూడా కళ్ళకు అద్దుకోండి. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర జై బోలో గణేష్ మహారాజ్ కి జై. గోవింద గోవింద. ఆనందకర్పూర దివ్యమంగళ దివ్య నీరాజనం సమర్పయామి. సువర్ణ మంత్ర పుష్పాన్ని సమర్ప ఒక పుష్పము రెండు అక్షతలు స్వామివారికి ఇవ్వండి. శ్రీ మహాగణాధిపతి వేదోక్త సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. నృత్యం సమర్పయామి. గీతం సమర్పయామి. వాయిద్యం ఘోషయామి. శక్తోపచార భక్తోపచార సమస్త రాజోపచారం సమర్పయామి.
ఫైనల్లీ వినాయకుడికి పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే మన అమ్మవారి వ్రతం అయితే స్టార్ట్ చేస్తున్నాను.
అలాగే మీ శిరస్సు మీద జల్లు. యజమానస్య ఆత్మానం సంప్రోక్ష్య పావమానసు భర్జన పవిత్రేణ పరే దాసేబోధ సమస్త దేవ వనితాం లోకైక దేవాంకుర శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద. అంటే బంగారపు రూపుని తీసుకోవాలి. ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతానికి ఆడవాళ్ళంతా పెట్టుకుంటూ ఉంటారు. అలాగే సువర్ణ ప్రతిమలు ఏదైనా తీసుకుని బంగారం భవావాజ ససంగతే. తర్వాత శుద్ధోదకంతో శన్నో దేవేరభిష్టయ ఆపో భవంతపేతయే శమ్యోరభిస్రవంతునః. తర్వాత ఈ ప్రతిమకి చక్కగా గంధం పూసి కుంకుమ బొట్టు పెట్టి వరలక్ష్మీదేవిని అక్కడ ఈ ప్రతిమ రూపంలో అక్కడ ఆవాహన చేయాలి. మళ్ళీ నీళ్లు తీసుకోండి. హస్తయో అమ్మవారి చేతులు కడగండి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే మళ్ళీ నీళ్ళతో తీసుకోండి. అమ్మవారి ముఖం వరకు కూడా ఉద్దరతో నీళ్లు చూపించి చక్కగా ఇందులో విడిచిపెట్టి ముఖే ఆచమనీయం సమర్పయామి. ఉపచారిక స్నాపయామి. ఇప్పుడు చక్కగా కాస్త నీళ్ళ చుక్కలు అమ్మవారికి చల్లండి. ఆ కలస మీద, అమ్మవారి చిత్రపటం మీద, తోరాల మీద, అలాగే సువర్ణ ప్రతిమ మీద కూడా చల్లండి. ఆపో ఇష్టామయోపవస్థానవోర్జేదుదాదునః మహేరణాయ రక్షతే యోగస్య వదమోరథస్య రాజేహనః ఉదరేరవమాదరః తస్మా అరంగమావభామి సక్షయాయ జన్మద ఆపో జనయదాజనః. పంచామృతాలు తీసుకుని సువర్ణ ప్రతిమ మీద, కలశం మీద, తోరణం మీద, లక్ష్మీదేవి చిత్రపటం మీద కూడా చల్లాలి. ఓం పంచామృత స్నాపయామి. ఆపో ఇష్టామయోపవస్థాన ఓర్జేదుదాదునః మహే శ్రీ వరలక్ష్మీదేవతాభ్యో నమః. పూజయామి. ఇప్పుడు చక్కగా తోరాలకి పూజ చేయండి. 9 సూత్రములతో తయారు చేయబడిన తోరాల మీద పసుపు, కుంకుమ, అక్షతలు వేయండి. ఓం శ్రీ వరలక్ష్మీదేవి నమః అనుకుంటూ వేయండి తోరాల మీద. ఓం కమలాయై నమః. ఓం ప్రథమగంధం పూజయామి. ఓం రమాయై నమః. ద్వితీయ గంధం పూజయామి. ఓం లోకమాత్రై నమః. తృతీయ గంధం పూజయామి. ఓం సర్వజనన్యై నమః. పూజయామి. ఓం మహాలక్ష్మ్యై నమః. పంచమగంధం పూజయామి. ఓం క్షీరాబ్ధనయే నమః. షష్టమగంధం పూజయామి. ఓం శ్రీయై నమః అనుకోండి, లేదా ఓం శ్రీ వరలక్ష్మీదేవ్యై నమః అనుకుంటూ పసుపు 3 సార్లు వేసి కుంకుమ చేయండి. ఓం శ్రీయై నమః. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయ నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః.
ప్రకృతాయే నమః. ఓం వికృతాయే నమః. ఓం విద్యాయ నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం విబుద్ధ్యాయ నమః. ఓం సురభ్య నమః. ఓం మాధ్యాత్మికాయ నమః. ఓం వాచే నమః. ఓం పద్మలయే నమః. ఓం పద్మాయ నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహయే నమః. ఓం స్వదాయే నమః. ఓం సుధాయే నమః. పుణ్యాయ నమః. ఓం లక్ష్మీయే నమః. ఓం నిత్యపుష్టాయ నమః.
దేవ్యై నమః. ధూపమాగ్రాపయామి. దీపాన్ని నమస్కారం చేయండి. లక్ష్మీదేవిని సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ఒక నీళ్ళ విడిచిపెట్టేసేయండి. ధూపదీపాంత శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవే ధూపమాగ్రాపయామి. దీపాన్ని నమస్కారం చేయండి. లక్ష్మీదేవిని సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ఒక నీళ్ళ విడిచిపెట్టేసేయండి. ధూపదీపాంత శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం ఒక కొబ్బరికాయ తీసుకుని చక్కగా దేవ్యై నమః.
చాలా.
ఖర్జూర ఫల సహిత అనేక ఫల సహిత పంచామృత నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణ్యాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. ఒక నీళ్ళ విడిచిపెట్టేస్తే దివ్యమంగళ దివ్య నీరాజనం. కర్పూరం వెలిగించి అమ్మవారికి హారతి ఇవ్వండి. కర్పూర దివ్యమంగళ దివ్య నీరాజనం హిరణ్యపాత్రం మదోహ పూర్ణం దదాతి హిరణ్యపాత్రం మదోహ పూర్ణం తేజో దదాతి. వరలక్ష్మీదేవ్యై నమః. ఆనందకర్పూర దివ్యమంగళ దివ్య నీరాజనం సమర్పయామి. గోవింద గోవింద. ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ఇందా.
వరలక్ష్మీదేవి సువర్ణ తేజ సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. నృత్యం సమర్పయామి. గీతం సమర్పయామి. వాయిద్యం ఘోషయామి. త్యక్తోపచార సప్తోపచార వాణీ వాణీ నా జిహ్వయందవదయం భగదే.
కొద్దిగా.
పూర్వకాలంలో సూతపౌరాణికుండు శౌనకాది మహర్షులను చూచి ఇట్లని, ఓ మునివర్యులారా, స్త్రీలకు సర్వసౌభాగ్యములో కలుగనట్టి యొక్క వ్రతరాజ్యమును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పే దాని చెప్పేద వినుడు.
కైలాస పర్వతమున వజ్ర వైఢూర్యాది మణిమయ ఖచితంబగు సింహాసనమునందు పరమశివుడు కూర్చుండయుండ ఆ సమయమున పార్వతీదేవి పరమేశ్వరుడు నమస్కరించి, దేవా, లోకంబున స్త్రీలు ఏ వ్రతంబునర్చిన సర్వ సౌభాగ్యములు పుత్రాభివృద్ధులు కలిగి సుఖంబుగా నుందురు, అట్టి వ్రతము నాకు ఆనతయ్యవలయను.
కూర్చో కూర్చో.
ఓ పరమేశ్వర, లోకంలో ఉండే స్త్రీలంతా కూడా వాళ్ళ సౌభాగ్యాన్ని పొందడం కోసం, సంతానాన్ని పొందడం కోసం, సకలైశ్వర్యాల్ని పొందడం కోసం ఏదైనా వ్రతం ఉందా? అటువంటి వ్రతం ఏదైనా ఉంటే నాకు ఉపదేశించండి అని చెప్పి పార్వతీదేవి పరమేశ్వరుని వేడుకుందండి.
సమన్వి, సమన్వి.
స్త్రీలకు పుత్రాభివృద్ధి ఓ పార్వతి, స్త్రీలకు పుత్రాభివృద్ధి సంపత్తులు కలుగజేయడని వరలక్ష్మీ వ్రతము నాకు వ్రతంబు గలదు.
మామూలుకి
వ్రతమును సవిస్తరముగా చెప్పిన వినుడు. ఈ వ్రతమును శ్రావణ మాస శుక్లపక్ష పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు చేయవలెను.
చాలు చాలు. అప్పుడే
మన వాళ్ళకి తెలియక శ్రావణ మాసంలో ముందుగా వచ్చే శుక్రవారం మొదటి శుక్రవారం చేసేస్తారు. అలా కాదు, పౌర్ణానికి ముందుగా వచ్చేటువంటి రెండో శుక్రవారంలో చేయాలన్నమాట.
చాలు ఇంకా. స్త్రీలందరూ కాళ్ళు గల్లు గల్లుమనే శబ్దం వినిపించింది. ఆ స్త్రీలందరూ ఆశ్చర్యంగా తమ కాళ్ళ వైపు చూసుకున్నారు. వాళ్ళ కాళ్ళకు గజ్జలున్నాయి. అది వరలక్ష్మీదేవి కటాక్షమేనని చారుమతి మిగిలిన స్త్రీలు చాలా సంతోషించారు. రెండవ ప్రదక్షిణ చేయగా వాళ్ళ చేతులకు నవరత్నాలు పొదిగిన బంగారు ఆభరణాలు వచ్చాయి. మూడవ ప్రదక్షిణతో వారికి సర్వ. ఆ రోజు నుండి చారుమతితో పాటు పలువురు స్త్రీలు ప్రతి సంవత్సరం వరలక్ష్మీదేవిని పూజిస్తూ సకల సంపదలతో సుఖంగా ఉన్నారు. ఈ వ్రతం చేసిన వారికి సర్వ సంపదలు కలుగుతాయి. ఈ వ్రతాన్ని అన్ని కులాల వారు చేయవచ్చు. ఈ కథను విన్నవారికి, చదివిన వారికి వరలక్ష్మీదేవి అనుగ్రహం లభించి సకల శుభాలు కలుగుతాయి. ఇది సౌభాగ్యదాయకం. సర్వ రోగాలు, సకల రుణాలు హరించి సర్వత్రా రక్ష చేకూరుతుంది అని పార్వతీదేవికి చెప్పాడు శివుడు. అనంతరం ఈ కథను ఆశీర్వదించుకొని గడప మధ్యలో పెట్టారు.
లక్ష్మీదేవతాభ్యో నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
కన్నా అక్షింతలు.
భక్తిగా అమ్మవారికి నమస్కారం చేయండి. ఓం భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ పంచామృతాల్లో నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహమే రమే బధ్నామి దక్షిణే హస్తం. అంటే నేను దక్షిణ హస్తానికి తోరణాన్ని కట్టుకుంటున్నాను. 9 సూత్రాలు కడిగి 9 ముడులు కడిగినటువంటి తోరణాన్ని దక్షిణహస్తాన్ని కట్టుకుంటున్నాను కాబట్టి శుభప్రదం, నాకు శుభప్రదం కావాలి. పుత్ర పౌత్రాభివృద్ధించ, పెళ్ళైతే సరిపోదు కదండి, సంతానం కలిగితేనే స్త్రీకి స్త్రీత్వం కలిగినట్టు మాట. కనుక నాకు పుత్రులు పుత్రికలు కలగాలని కోరుకోవడం. పుత్ర పౌత్ర అభివృద్ధించ, అవి కలిగితేనే కాదు సౌభాగ్యం చేసి ఈ వస్త్రాన్ని మీరు ఉంచుకుని ఆ కొబ్బరికాయని మీ క్యాష్ బాక్సులో కానీ బీరువాలో కానీ లేదా కలస సమేతంగా మీ పూజా మందిరంలో ఉంచుకోవచ్చు.
దీనికా?
లేదా ఈ జాకెట్ ముక్కతోటి కొబ్బరికాయ కట్టి గుమ్మాన కట్టుకుంటే చాలా మంచిది.
సమన్వి, ఇదిగో. ఆ!
ఈ సువర్ణ ప్రతిమని మీరు ఈ వరలక్ష్మి వ్రతం రోజున ధరించాలి.
తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా మృదంగమయ పూర్ణమిదం పూర్ణమదః పూర్ణాత్ ఓం శాంతి శాంతి శాంతి.
ఫైనల్లీ పూజ అయిపోయిందండి. ఎంత చక్కగా ఉందో చూడండి అమ్మవారు. సో ఎంత బాగుందో అమ్మవారు. సో చక్కగా పూజ అయితే అయిపోయింది. ఇప్పుడైతే తాంబూలాలకి అయితే పిలుస్తాను. సో లాస్ట్ ఫ్రైడే ఆల్రెడీ చేసుకున్నాను. బంధువుల్ని, మిత్రుల్ని అండ్ అపార్ట్మెంట్ వాళ్ళందరినీ పిలిచాను. ఈసారి అయితే ఒక 5 తాంబూలాలు మాత్రం ప్రిపేర్ చేసి ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళని అయితే పిలుద్దామని అనుకున్నాను. సో ఫైనల్గా అయితే వాళ్ళు వచ్చారు, మంచిగా ఆశీర్వదించారు, తాంబూలాలు తీసుకున్నారు. అండ్ వరలక్ష్మి వ్రతం అయితే చాలా బాగా జరిగిందండి. ఈసారి కూడా అస్సలు అనుకోలేదు ఈ వారం చేసుకుంటాను. అదేంటో ఆ దేవత అనుగ్రహంతో మాకు ఈ ఇయర్ కూడా మళ్ళీ సెకండ్ టైం కూడా అయింది, ఫస్ట్ టైము సో ఇయర్లో. సో ఫైనల్గా అయితే ఆఫ్టర్ వ్రతం అనమాట. మేము ఇప్పుడైతే వెళ్తున్నాం అనమాట. గృహప్రవేశం అని చెప్పాను కదా, అక్కడికి వెళ్తున్నాము. సో అందరం రిలేటివ్స్ ఆఫ్టర్ లాంగ్ టైం ఇప్పుడు కలుసుకోబోతున్నాం అనమాట. సో చాలా ఎక్సైటింగ్ ఉంది. దట్టు వరలక్ష్మి వ్రతం రోజు అందరినీ కలవడం, అందరినీ మీట్ అవ్వడం అనేది చాలా బాగా జరిగింది. అదృష్టం ఏంటంటే ఆ రోజు సత్యనారాయణ వ్రతం కదండి, గృహప్రవేశం, ఇంకా ప్రసాదం కూడా తిన్నామన్నమాట. సో చాలా బాగుంది, ఇల్లు కూడా చాలా బాగుంది మా రిలేటివ్స్ది. సో చందానగర్లో. సో ఫైనల్గా అయితే అందరినీ కలిసాము. ఇంకా రాఖీ కూడా కదా, సో అందరం కలిసి అక్కడే రాఖీ కూడా కట్టుకున్నాము.
ఫైనల్లీ బాగుంది, నాకు తగ్గట్టుకుంది మిర్రర్. I love mirror.
So ఈ చిట్టి తల్లికి అన్నయ్య ఉన్నాడనమాట. సో రిలేటివ్స్లో ఇంకా అందరం కలిసాం కాబట్టి అందరం ఇప్పుడే కట్టుకుంటున్నాం రాఖీ. సో బేసిక్గా వాడికి కట్టడానికి ఈమె నిద్ర లేపాల్సి వచ్చింది. బట్ అసలు నిద్ర మత్తులో ఉంది, కట్టట్లేదు. నేనే దగ్గరుండి ఎలా ఒకలాగా కట్టించాను. ఎప్పటికీ ఇది మెమొరీ కదా. సో ఈ నెక్స్ట్ ఇయర్ వరకు ఇది మెమొరబుల్గా ఉండడానికి. సో ఎప్పుడూ వీళ్ళందరూ దూరంగా ఉంటారు. సో ఈసారి ఫంక్షన్ కాబట్టి అందరూ దొరికారనమాట. తమ్ముళ్ళందరూ వచ్చారు. సో వాళ్ళందరికీ కట్టానమాట. ఈసారి మాత్రం చాలా డిఫరెంట్గా అనిపించింది.
కదా ఎవ్వరు కనబడట్లేదు.
సిల్క్సా? మళ్ళీ సిల్క్సా?
హలో, ఎవరు కనబడట్లే.
ఎక్కువగా
హాయ్ సమన్వి.
Hello Samanvi.
So అక్కడ ఫంక్షన్ అయ్యాక మా అన్నయ్య దగ్గరికి వెళ్ళాను అనమాట. సో మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో మా వదిన వ్రతం చేసుకుంది. అలానే ఈరోజు రాఖీ కదా, రాఖీ కూడా కట్టేశాను అనమాట. మళ్ళీ రేపు లేట్ అయిపోతేమో అనేసి టైంలో కట్టాలని వాడికి ఎప్పుడో తీసుకున్న 1 వీక్ బ్యాకే షాపింగ్ చేసేసా వాడి కోసం రాఖీ అనేది.
సో ఫైనల్గా అయితే 11:30 అవుతుంది. ఈరోజు శ్రావణ శుక్రవారం, వరలక్ష్మి వ్రతం. ఇంకా అన్నీ పెయిన్ వచ్చేసాయి మార్నింగ్ నుండి. అంత జ్యువెలరీ అంతా పెట్టుకున్నాను. మా చిక్కుతల్లి అయితే బడ్జెట్ పోయింది దెబ్బకి. సో ఈరోజు అయితే ఒక గృహప్రవేశము, ఏంటి వరలక్ష్మి వ్రతం, ఒక 5-6 ఇల్లు తిరిగేసరికి మొత్తం అయిపోయింది మా పని. ఇంకా మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేసరికి ఫైనల్గా 11:20 now. So ఇంక ఇంటికి వెళ్తున్నాము. చాలా టైర్డ్ అయిపోయానండి. సో ఫైనల్గా అయితే మా వరలక్ష్మి వ్రతం చూస్తారు కదా ఇట్లా జరిగింది. ఈ రోజు అంతా కంప్లీట్లీ ఆక్యుపైడ్ అనమాట. కనీసం డ్రెస్ శారీ చేంజ్ చేసుకుందామన్నా కూడా నాకు టైం దొరకలేదు. మా హస్బెండ్ కూడా ఈక్వల్గా బిజీ అయిపోయాడు నాతో. అండ్ వర్క్ కూడా కొంచెం కొంచెమే చేశాను ఈరోజు. ఇప్పుడు వెళ్ళి బాత్ చేసి ఫ్రెష్ అప్ అయ్యి నైట్ చేయాలి. ఒక పక్క నిద్ర వస్తుంది, ఇంకా తప్పదు కదా ఇలాంటి పూజలు ఉన్నప్పుడు మనకి ఇంకింతే. So yeah, thank you for watching this video. Please do subscribe to my channel HemaPavan. So next వీడియోలో కలుసుకుందాం. Until then bye bye.